హలో అండి, ఇవాళ అయితే మా గార్డెన్లోకి మేము మళ్ళీ కొత్త రకం మొక్కలను అయితే తీసుకొని వచ్చాము. అవి చూడండి. ఫస్ట్ అయితే చామంతి. మా చెల్లికి అయితే ఈ చామంతి చాలా బాగా నచ్చింది అని చెప్పేసి తీసుకొని వచ్చింది. లాస్ట్ టైం మేము తీసుకొచ్చినవి ఎండకి పాడైపోయినాయి, చచ్చిపోయినాయి. సో అందుకని చెప్పి ఈసారి అయితే మేము తీసుకొచ్చిన చామంతుల్లో ఇదే ఫస్ట్ చామంతి. మా సిస్టర్ వైట్ కలరే కావాలి అని చెప్పి వైట్ కలర్ తీసుకుంది. చాలా బాగుంది చూడటానికి. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసరికి మా చెల్లి ఎప్పటి నుంచో తీసుకోవాలి అనుకుంటుంది లాంతర్ మందారం. ఇవాళ అయితే అది మా చెల్లి కోరిక అయితే తీరింది. ఫ్లవర్ చూడండి, చాలా బాగుంది. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఇది లిచ్చీ ప్లాంట్ అండి. ఇది 5 ఇయర్స్ తర్వాత కాపొచ్చిద్దని అయితే చెప్పారు. అండ్ తర్వాత ఇది వచ్చేసరికి బత్తాయి చెట్టు. ఇవాళ మేము తీసుకొచ్చిన ప్లాంట్స్ అయితే ఇవేనండి. ఈ 4 ప్లాంట్స్ అయితే తీసుకొని వచ్చాము. కొత్త ప్లాంట్స్ చూడండి. లాంతర్ మందారం అయితే చాలా బాగుంది. మా గార్డెన్లో ఫస్ట్ ఫస్ట్ మందారం ఇదేనండి, లాంతర్ మందారం. ఇప్పుడు దాకా నార్మల్ మందారాలు, ముద్ద మందారం ఇవి ఉన్నాయి, కానీ లాంతర్ మందారం అయితే అస్సలు లేదు. సో ఇదే ఫస్ట్ మందారం. ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయని చెప్పి అయితే చెప్పింది మా సిస్టర్. మేమైతే ఈ కలర్ మాత్రమే తీసుకున్నాము. ఇవాళ మేము తీసుకొచ్చిన కొత్త ఫ్లవర్స్ ప్లాంట్స్ అయితే ఇవే మా గార్డెన్లో. మళ్ళీ మరొక కొత్త వ్లాగ్తో అయితే కలుద్దాం. అప్పటి వరకు నా ఛానల్ మీద అయితే ఒక కన్ను కాదు రెండు కళ్ళు అయితే వేసించండి. Bye bye.